యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా వరదల్లో వల్లమాలిన ప్రేమ ఎవరిది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. గత నాలుగు రోజులుగా భారీగా వరద ముంపు వాటిల్లింది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అటు తర్వాత ఇతర జిల్లాలలో కావచ్చు భారీ వర్షాలు పడ్డాయి. ముఖ్యంగా విజయవాడలో ఉండే ప్రజలు అతలాకుతలం అయ్యారు, ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు పడినప్పటికీ హుటాహుటిన అధికార గణం ముందుకు వెళ్ళి సహాయ చర్యలు చేపడుతూ ఉంది. ఇక ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారా లేదా? ఎవరు ప్రేమ ఉలకబోస్తూ ఉన్నారు? ఎవరు రాజకీయం చేస్తూ ఉన్నారు? ఎవరు స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఉన్నారు? ఇది ప్రజలు గమనించరా? ప్రజలకు తెలియదా? ఎవరు ఏ విధంగా వారి వారి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు? రాజకీయం ఎవరు చేస్తున్నారు? రాజకీయాన్ని ఎవరు వాడుకుంటూ ఉన్నారు? స్వార్థంతో ఎవరు పనిచేస్తున్నారు? నిస్వార్థంతో ఎవరు పనిచేస్తూ ఉన్నారు అనేది ప్రజలు గమనించరా? ప్రజలకు అంత ఆలోచన లేదా? ఎవరు ఏ రాజకీయ నాయకుడు అనేది వాళ్ళకు తెలియదా? కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వరదలో ఉన్నటువంటి ప్రజలను ఆదుకునే విషయంలో ముఖ్యంగా ప్రభుత్వం తనదైన శైలిలో స్పందిస్తూ ఉంది. డ్రోన్ల ద్వారా ఆహార సరఫరాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉంది. ఆ ఐడియా చంద్రబాబు నాయుడుకు వచ్చింది. అటు తర్వాత ఇతర రకాలైన హెలికాప్టర్ల ద్వారా ఆహార సరఫరాను చేస్తూ ఉన్నారు. స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తూ ఉన్నాయి. అటు తర్వాత సినీ యాక్టర్లు కోటి రూపాయలు ఒక్కొక్కరు, దాదాపు ముగ్గురు సినీ యాక్టర్లు పైగా వాళ్ళు విరాళాలు అందిస్తూ ఉన్నారు. చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు, విరాళాలను ఇస్తూ ఉన్నారు, ప్రభుత్వంపై స్పందిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తుందో, ఎక్కడ చేస్తుందో ప్రజలకు తెలియదా? విరాళాలు ఎందుకు ఇస్తూ ఉన్నారు? సానుభూతి పరులు అంటే అధికార గణం ఏం చేస్తూ ఉంది? అధికార గణం తన ప్రయత్నం తాను చేస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బురదలోని వాటిని బయటికి తీసుకువచ్చే ప్రయత్నం కొనసాగించకపోగా ఆయన ఏదో వచ్చి ఏదో ఉద్ధరించినట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కూడా విరాళం ప్రకటించాడు. ఆయన కూడా విరాళం ప్రకటించినప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆచాతూచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ మాట్లాడే పద్ధతి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు అనేది ప్రజల్లో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో కూడా ఇది పెద్ద షటైర్లు వేసే పనిలో పడ్డారు జగన్మోహన్ రెడ్డి మీద. ఇక congress రాష్ట్ర అధ్యక్షురాలు అయినటువంటి షర్మిల షర్మిల కూడా వరద బాధితుల్లో నష్టపోయిన వ్యవసాయ రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అంటూ ఆమె నీటిలో నిరసన కార్యక్రమాలను రైతుల కోసం చేపట్టింది. ఇది కరెక్టే అనుకోండి. ఆమె నిరసన కార్యక్రమం కొంతవరకైనా కరెక్ట్ అనుకోవచ్చా? ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే వరదల వల్ల వల్లమాలిన ప్రేమ ఎవరు చూపిస్తూ ఉన్నారు? నారా చంద్రబాబు నాయుడు చూపిస్తూ ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి చూపిస్తూ ఉన్నారా? వైఎస్ షర్మిల చూపిస్తూ ఉందా అనేది ప్రజలు గమనించరా? ప్రజలకు అన్నీ తెలుసు కదా అనేదే నా ఈ చిన్న సారాంశం. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఆ తర్వాత ఎవరిని కించపరచడానికో ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.